ప్రభుత్వం తరపున సిట్ తరపున ఏం వాదించారు? ఇవ్వండి పర్లేదు అన్నారు.
హ్మ్.
అంటే ఏంటి, మీరు కుమ్మక్కయ్యారు అతనితో, అతన్ని మీరు ప్లాంటెడ్
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవిడెన్స్ కిందన అతనికి మీరు ఆ హామీ ఇచ్చి ఆ హామీకి బదులుగా అతని చేతను మీరు రుద్దుతున్నారని నేను ఎందుకు భావించకూడదు అని అడిగింది అని అతని ముందస్తు బెయిల్ రిజెక్ట్ చేసింది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు అతన్ని వాస్తవంగా అతన్ని సేవ్ చేస్తానని అంటే అతని చేత ఈ స్టేట్మెంట్కి 164 ఇప్పించారనుకుంటా అతనితో.
హ్మ్. హ్మ్.
అతన్ని లోపల వేయడం ద్వారా ఇది అతన్ని నిన్ను సేఫ్గా అతని ముందు భయపెడితేనే అట్టు ఇచ్చి ఉంటాడు స్టేట్మెంట్, లేకపోతే ఇవ్వడు కదా.
హ్మ్. హ్మ్. అవును.
భయమో లేకపోతే వీళ్ళ మనిషిను కోవర్టు అట్లాంటి స్టేట్మెంట్ ఇచ్చాక ఇప్పుడు అతన్ని కాపాడతామని హామీ ఇస్తేనే కదా అతను అట్లా ఇవ్వగలిగేది.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి వీళ్ళకే వచ్చింది. ఎందుకు?
హ్మ్.
కోర్టు ముందస్తు బెయిల్ రిజెక్ట్ చేసింది.
హ్మ్.
అంటే వీళ్ళు ఈ కేసు మొత్తంలో తమ తరపున డెకాయిగా పెట్టాలనుకున్నారు. డెకాయ్ అంటే మీకు తెలుసు కదా, దొంగల మధ్యలో మన మనిషి ఉండటం,
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
పోలీసే అక్కడ అనమాట, లేదా పోలీస్ మనిషి.
హ్మ్.
అట్లాగా ఈ కేసు మొత్తంలో సిట్టు తరపున డెకాయిగా పెట్టాలనుకున్న సత్యప్రసాద్ని ఇప్పుడు జైలుకు పంపించాల్సి వస్తుంది.
హ్మ్.
రేపేమో అరెస్ట్ చేస్తారని ఇవాళ అరడజన్ మీడియాలో ఒకటైనటువంటి జ్యోతిలో రాసుకొచ్చారు. అంటే సీన్ అక్కడికి టర్న్ అవుతుంది.
హుహు.
అంటే కేసు ఇక చివరికి వాళ్ళని ముంచబోయి వీళ్ళని నమ్ముకున్న వాళ్ళని ముంచుకునే పరిస్థితి వస్తుంది అనమాట.
హుహు. హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, మిథున్ రెడ్డి చాలా కీలకమైన వ్యక్తి వైసీపీలో. అలాంటి వ్యక్తినే టచ్ చేసి జైల్లో పెట్టి.